ఓం శ్రీ మహాగౌరీదేవి నమః. ఒకరు గౌరీదేవికి ఊదుబత్తిని చూపించండి.
పంతులు
కార్జామే కార్తీక సంయుక్తం ఆంజనేయోచిత ప్రియం గృహాణం మంగళం దీపం త్రైలోక్యం దివిరాపహం భక్తదీపం ప్రయచ్చామి దేవ్యా చ పురతః త్రాహి మాం నరకోద్గారాది నమోస్తుతే. ఓం శ్రీ మహామంగళ గౌరీ దేవ్యే నమః.
అది తీసే ప్యాకెట్
అద ధూపం దర్శయామి. దీపం చూపించండి గౌరీదేవికి. ప్రత్యక్ష దీపం దర్శయామి. నైవేద్యం నివేదయామి. ఓం
అరటి పండ్ల పెట్టవి పెట్టడానికి అది.
సమర్పయామి. అది ఒక్క నిమిషం.
గ్లాసులో పోయి
ఓం గజాననాయ నమః, వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః,
ఎటు తీసుకొచ్చిన
అది తీసేస్తావా?
హేరంబాయ నమః, ఓం గణపతయే నమః. అత ఉపచారక స్నానం సమర్పయామి. భక్త్యోపచార శక్త్యోపచార మంత్రపూర్వక స్నానం సమర్పయామి. స్నానాంతరం గంధం పరికల్పయామి. గంధం గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్ట్యాం కరీషిణీం ఈశ్వరీగుం సర్వభూతానాం. నీళ్ళు నీళ్ళు నీళ్ళ నీళ్ళద్ది చల్లండి. గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్ట్యాం కరీషిణీం ఈశ్వరీగుం సర్వభూతానాం తామిగోమహ్వయే శ్రియం. ఓం గణపతయే నమః. హరిద్ర కుంకుమ పసుపు కుంకుమ వేసేసేయండి.
అరే కర
హరిద్ర కుంకుమాది ద్రవ్యాన్ని సమర్పయామి. ఓం గణపతయే నమః. పాదాల దగ్గరనే వేయాలి. చల్లండి, పర్లేదు.
కట్టడి కొట్టురా.
తోడు గణపతికి వస్త్రం తీసుకోండి, పూలదండలు తీసుకోండి. కేంద్రహారం సదా వసంతం హృదయారవిందం భవన్ భవానీ సహితం నమామి. మందారమాలాం కుశేఖరాయ కపాలమాలాం దిగంబరాయై దిగంబరాయశ్చ దిగంబరాయ నమః శివాయశ్చ నమః శివాయ. శ్రీ వరసిద్ధి వినాయక దేవతాభ్యో నమః. అత ఆనందకర్పూర మహామంగళ నీరాజన దీపం దర్శయామి. నీరాజన సమానీతం కర్పూరేణ సమన్వితం తుభ్యం దస్యామ్యహం దేవా గృహాణాసురపూజితే. సద్దుత శ్రీరస్తు సన్మంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. శ్రీ వరసిద్ధి వినాయక గౌరీ గణేశ్వర దేవతాభ్యో నమః. ఆనందకర్పూర మహామంగళ నీరాజన దీపం దర్శయామి. మంత్రపుష్పం సమర్పయామి. గణపతి ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఓం మహాదేవ్యై చ విద్మహే బ్రహ్మపత్న్యై చ ధీమహి తన్నో బ్రహ్మాణి ప్రచోదయాత్. ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి.
ప్లేట్ ఇటుదే.
ఏ మళ్ళా మనసు రావద్దు.
ప్లేట్ ఇటురాని అన్న, ప్లేట్ ఇటురాని.
ఓకే ఓకే, ఇటే పెట్టాం.
మరి
అన్నం చేసి లేదా? వస్తున్నా వస్తున్నా.
గీ చిన్నదానికి.
అయ్యే అయిపోయింది కదండి, వెళ్ళండి. ఒక ఐదు ఐదు నిమిషాలు చాలు, పంతులు నైవేద్యం ఎత్తుంది.
నైవేద్యం చూపించేయండి అమ్మా.
సరే అండి.
ఓం భూర్భువస్సువః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్.
అందరు రమ్మని చెప్పాలి ఇక. రెడీ చేయమని రెడీ చేసి
సత్యం దర్శేన పరిశించామి అమృతమస్తు అమృతోపస్కరణం గణాధిపతయే నమః.
మరి రమ్మని, మరి ఫోన్ చేసి రమ్మని చెప్పేసి
నారికేల ఫలోదక నాగవల్లియుక్త ఫలయుక్త
కాల్ చేసి
ఏంటికి
కదలీ ఫలం నైవేద్యం నివేదయామి.
వాళ్ళు వర్కర్లు ఫోన్లు ఏమడతారు లేరు తిననీకి రమ్మన్నారు.
ఓం గంగణపతయే నమః.
అబ్దులా పిల్లలు అదే మరి వచ్చే తిరిగిపోతుంది. కట్టలు కట్టలు కొట్టే అశోక్ నాకు బొట్టు పెట్టు.
అత ఫలోదక నైవేద్యం నివేదయామి. కదలీ ఫల నైవేద్యం నివేదయామి.
నాకు కూడా పెట్టు అశోక్.
నైవేద్యం పెట్టినప్పుడు దక్షిణ కూడా పెట్టాలి మీరే. విష్ణుమహేశ్వర జనకా జయ విశ్వాధార విద్యా విద్యారమణ సచ్చిత సుఖసార స్వానందేశ భగవంది శరణీతార జయ దేవ జయ దేవ జయ మంగళమూర్తి ఓ శ్రీ మంగళమూర్తి తవ దర్శన మాత్రే హో భక్తే సుశ్రుతి జయ దేవ జయ దేవ ఆద్యా బ్రహ్మాధీశ యోగీంద్రనామ కరుణాపారావార జయ మంగళధామ అష్టమ ముఖదశారి పరిపూరిత కామ స్వామిన విద్యాధీశాదీని సుఖామ జయ దేవ జయ దేవ జయ మంగళమూర్తి ఓ శ్రీ మంగళమూర్తి తవ దర్శన మాత్రే హో భక్తే సుకృతి జయ దేవ జయ దేవ శ్రీమద మధుకర సుఖముఖ దండాధిక యోగి నారాయణ గిరిజా స్వరముఖ స్వరభోగి ఐసే సంతత సంతత పదకమలీ భోగి వైద్య శరణాంకుశధారీ భవరోగి జయ దేవ జయ దేవ జయ మంగళమూర్తి శ్రీ మంగళమూర్తి తవ దర్శన మాత్రే హో భక్తే సుకృతి జయ దేవ జయ దేవ. ముదాకరార్ధమోదకం సదా విముక్తి సాధకం కళాధరావతంసకం విలాసి లోకరక్షకం అనాయకైకనాయకం వినాశి దేవ దైత్యకం నదాశుభాశునాశకం నమా.
గదంటే అన్నము గది పెట్టు, ఇది వైట్ అన్నం గది పెట్టాను.
ఏదో ఒకటి.
ఇది వైట్. మరి మొత్తం ఇదే తీసింది. రెండు గిన్నెల పెట్టినాం.
నన్ను తోడలు కూడా తీయు.
వైట్ లేదు, వైట్ లేదు.
దీపం త్రైలోక్యం దివిరాపహం భక్తదీపం ప్రయచ్ఛామి దేవ్యా చ పరమాత్మనే త్రాహిమం నరకోద్గార దివ్యజ్యోతిర్నమోస్తుతే. ఓం ప్రాణాయ స్వాహం అపానాయ స్వాహం వ్యానాయ స్వాహం ఉదానాయ స్వాహ సమానాయ స్వాహ బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అమృతాభిధానవసుత్తరాపోసనం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి. నమస్కారం సమర్పయామి. గౌరీదేవికి నమస్కారం చేసుకోండి. మామూలుగా ఒకరు కుంకుమ పెట్టేసుకోండి గౌరీదేవి దగ్గర. అత ధ్యానావాహనాది షోడశోపచార పూజాయ చ శ్రీ మహాగౌరీ దేవతా సుప్రీతః సుప్రసన్నో వరదో భవంతు సమస్త సన్మంగళాని భవంతు. ఓం గంగణపతయే నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. ఒకరు గణపతికి అక్షంతలు వేసుకోండి. ఓం గణానాం త్వాం గణపతి గం నమామహే కవిం కవీనాముపమశ్రవస్తం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోర్భిస్సీదసాదనం. ఓం గంగం గం గణపతయే నమః. ధ్యాయామి ఆవాహయామి నవరత్నసింహాసనం సమర్పయామి. పాదారవిందయోపాద్యం సమర్పయామి. హస్తయోర్ఘ్యం.
గణేశ శరణం శరణం.
పాశము కండ్ల చూసియమ కాలుని పాశము కండ్ల చూసియమ నీళ్ళు జలసి త్రిశూలమే
త్రిభువన విలయం భాస్కరం భీమరూపం చం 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 చాలిత్వా చల చలితా మం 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 మాయరూపం ప్రణమత సతతం భైరవం క్షేత్రపాలం.